ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రంలో రాశ్యాధిపతి తర్వాత అంతటి ప్రాధాన్యత ఉన్న రాశి 9వ రాశి. ఈ స్థానాన్ని భాగ్యస్థానంగా, అదృష్ట స్థానంగా పరిగణించబడుతుంది. ఏ జాతక చక్రంలో అయినా సరే 9వ స్థానం కనుక అద్భుతంగా ఉంది వాళ్ళ జీవితంలో అంటే కనుక ఇంకా వాళ్ళని ఎవ్వరు కూడా ఆపలేరు అనేది నిజం అన్నమాట. అయితే ఈ స్థానాధిపతి బలంగా ఉంటే ఇక ఆ జాతకుడికి జీవితంలో విజయాలు, సాఫల్యాలు సాగిపోతూనే ఉంటాయి. జాతకంలో ఎన్ని దోషాలు, ఎన్ని లోపాలున్నా కూడా ఈ 9వ స్థానం బలంగా ఉంటే ఇక వాళ్ళు రాజైనా అవుతారు, రాజు సమానులైనా అవుతాడు అని చెప్పేసి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ప్రస్తుతం గ్రహ సంచారం ప్రకారం కొన్ని రాసుల వారికి భాగ్యస్థానం బలంగా మారబోతుంది. అంటే దాదాపుగా మరికొన్ని నెలల పాటు వీళ్ళ జీవితంలో చక్కని అదృష్టం రాబోతుంది. మరి ఆ రాసులు ఏంటి, ఏ రాసుల వారికి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది మొదట మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని ఒక్క లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే ఇంకా మేము మంచి మంచి అప్డేట్స్తో మేము ముందుకు వస్తాము. అంతేకాకుండా మీరు ఎటువంటి వీడియోస్ వినాలనుకుంటున్నారు అంటే రాశికి సంబంధించిందా, లేదా తిథికి సంబంధించిందా, లేదంటే ఏదైనా సమస్యకు పరిహారాలా అనేది కూడా మాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతేకాకుండా జై మహాలక్ష్మి అని మీరు కామెంట్ సెక్షన్లో చెప్పినా కూడా మాకు హ్యాపీగానే అనిపిస్తుంది. అయితే ఇక భాగ్యరాశిలో లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరికి రాబోతుంది అంటే మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ రాశికి భాగ్యాధిపతి అయిన గురువు తృతీయ స్థానంలో ఉండటం వల్ల ఒక విశేషం కాగా, భాగ్యస్థానాన్ని చూస్తూ ఉండడం వల్ల అనేక విధాలుగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలగడం వల్ల వృత్తి వ్యాపారంలో రాబడి ఎక్కువగా అసలు మీరు ఊహించినంత పెరుగుతుంది. దానివల్ల చక్కని అద్భుతం జరుగుతుంది. అనేక మార్గాల్లో సంపద వృద్ధి చెంది ఆర్థిక వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు లభిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇక మేషరాశి వారికి పట్టిందల్లా బంగారం అని చెప్పొచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశికి భాగ్యస్థానాధిపతి అయిన శనీశ్వరుడు లాభస్థానంలో మరో 2 ఏళ్లు ఉండబోతున్నాడు. అంటే వృషభ రాశి వారు నక్క తోకను తొక్కినట్టే. ఈ రాశి వారికి అనేక సార్లు అదృష్టం కలిసే అవకాశం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారాల్లో బాగా బాగా అంటే బాగా పెరిగిపోతాయి. అంటే మీరు రూపాయి పెట్టుబడి పెడితే 100 రూపాయలు వస్తాయి. షేర్కి సంబంధించిన పెట్టుబడులు, ఆర్థిక లావాదేవీల వల్ల అద్భుతంగా మీకు ధనలాభం కలుగుతుంది. సంతాన యోగం పడుతుంది. అంచనాలకు మించి ఆదాయం చెందుతుంది. ఇక విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశాలు కూడా చాలా మెండుగా కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి. ముఖ్యంగా వీళ్ళకి అదృష్టం బాగుంటుంది. అంటే ఏదైనా వీళ్ళు ఏదైనా అనుకుంటే ఆహా అబ్బా భలే అదృష్టంలే అని అనుకునే పరిస్థితులు వస్తాయి అన్నమాట. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశికి భాగ్యస్థానమైన కుంభరాశి మీద గురువు దృష్టి పడటం వల్ల ఆదాయం ఇమ్మడి మబ్బుగా అభివృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. తండ్రి వైపు నుంచి ఆస్తిపాస్తులు, సంపద కలుగుతుంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఏడాది పాటు సుఖ సంతోషాలతో జీవితం సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం మహాభాగ్యం అంటుంటారు కదా, అది వీళ్ళకి పుష్కలంగా లభిస్తుంది. ముఖ్యంగా విదేశీ పర్యటనకు మిథున రాశి వారికి సిద్ధంగా ఉండాలని చెప్పొచ్చు. ఇక తదుపరి రాశి సింహరాశి. ఈ రాశికి భాగ్యస్థానాధిపతి అయిన కుజుడు ఈ రాశిలోనే సంచారం చేస్తూ ఉండడం వల్ల ఆగస్టు నెలాఖరి వరకు ఈ రాశి వారి జీవితం నల్లేరు మీద బండిలా నడిచిపోతూ ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. అలాగే వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఒక పని చేద్దామని అనుకుంటే అక్కడ 10 పనులు పూర్తవుతూ ఉంటాయి. ఆస్తి వివాదాలు ఏమైనా ఉంటే అనుకూలించబడతాయి. కోర్టు వ్యవహారాలు తేలిపోతాయి. మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఆదాయం మీరు అనుకున్న దానికన్నా రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఇక తదుపరి రాశి తులారాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో గురువు సంచరించడం అనేది అసలు ఇక అద్భుతం అన్నమాట. నిజానికి ఎవరికైనా అంటే ఏ జాతకులైనా సరే భాగ్యస్థానంలో గురువు ఉన్నారు అంటే వాళ్ళకి లాటరీ తగిలిందిరా అంటుంటారు. అంటే నిజానికి భాగ్యస్థానం అంటే అదృష్టానికి, ధనానికి, అలాగే సుఖ సంతోషాలకి కొలువు అన్నమాట. ఆ స్థానంలో గురు భగవానుడు అంటే బృహస్పతి ఉన్నాడు అంటే ఆయన ఒకటిని రెండు, రెండింటిని నాలుగు చేసుకుంటూ వెళ్తాడు. అంటే పెంచుకుంటూ వెళ్తాడు అన్నమాట. అంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాడని అర్థం, ఆదాయం పెంచుతాడని అర్థం, అదృష్టాన్ని పెంచుతాడని అర్థం. ఒకటేంటండి 100 అనమాట. అయితే ఇక విదేశీ సంపాదన యోగం పడుతుంది తులారాశి వారికి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అన్ని పరిష్కారం అవుతాయి. ఇక వాళ్ళకి చాలా అద్భుత యోగం అని చెప్పాలి. ఇక చిట్ట చివరిది మకర రాశి. భాగ్యస్థానాధిపతి మీద శని దృష్టి పడటం, భాగ్యాధిపతి బుధుడు సప్తమంలో సంచరించటం ఈ రాశి వారికి అనేక అదృష్టాన్ని కలుగజేసేలాగా కనిపిస్తుంది. ఉద్యోగం, పెళ్లి, సంతానం, అలాగే ఇంకా ట్రాన్స్ఫర్లు, ఇలాగా ఒకటి కాదు అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి రావాల్సిన ఫలితం కన్నా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న డబ్బు చేతికి అందుతుంది. వృత్తి ఉద్యోగ రీత్యా వీళ్ళు ఇతర దేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అసలు 9వ స్థానం ఈ 6 రాశుల వారికి చాలా బాగుండడం వల్ల చాలా మంచి జరుగుతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.